చిన్న ప్రభుత్వం ముసలమ్మలకి 2000 పింఛన్ అన్నారు, 4000 పింఛన్ అన్నారు, 2000తోనే సరిపెట్టుకున్నారు. వాళ్ళకు కూడా అప్పు కొన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడన్నా పోతే ప్రతి ఒక్క మహిళలకి నా విన్నపం, ఎందుకంటే వాళ్ళు ఈరోజు 5 నెలలైంది, 10,000 రూపాయలు ఆ ముసలమ్మకి డబ్బులు కట్టి ఓటు అడగాల తప్ప మీరు మోసం చేసి రోజు ప్రభుత్వంలో సీటు కూర్చున్నారు, మీరు 10,000 రూపాయలు కట్టి ఆ ముసలమ్మ దగ్గరికి ఓటు అడిగేదానికి పోవాలి. ఎవరన్నా పెళ్ళైన మహిళ ఉంటే ఆ తల్లికి 1,00,116 రూపాయలు కాక మేము 1,00,116 రూపాయలు ఇచ్చినాం, మీరు తులం బంగారం ఇయ్యాల. ఆ తులం బంగారం ఇచ్చినాకనే మీరు ఇంటిలో కాలు పెట్టి ఓటు అడిగే అధికారం మీకుంటుంది తప్ప మీరు ఒట్టిగా పోయే అధికారం. ఆ తులం మహిళకి బంగారం ఇయ్యాల. అదేవిధంగా ఏ రైతు కుటుంబానికి పోయినా, ఏ రైతు ఇంటికి పోయినా మళ్ళీ రైతు బంధువు, మళ్ళీ ఈరోజు మరి రైతు బంధువు 10,000 ఇచ్చినాం, 15,000 రూపాయలు ఇచ్చినాకనే మీరు రైతు ఓటక్కే అడిగే అధికారం మీకు ఉంటుంది. అదేవిధంగా 9వ తారీఖు రోజే 2 లక్షల రుణమాఫీ అన్నారు, మరి 2 లక్షల రుణమాఫీ అడిగే ఆ రైతు ఇంటికి పోవాలి. అదేవిధంగా ప్రతి మహిళకి 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి 2,500 ఇస్తామన్నారు. మళ్ళీ ప్రతి ఇంటికి పోయి ఆ 15,000 రూపాయలు కట్టినాకనే 5 నెలలైంది, ఆ 15,000 రూపాయలు కట్టినాకనే మీరు పోయి ఓటు అడగాల తప్ప ఓటు అడిగే అధికారం మీకు లేదు. ఏ గర్భం దాల్చిన తల్లి పైన డెలివరీ అయ్యి తల్లి పాపను మీరు పలకరించిన మీరు కేసీఆర్ కిట్టు ఎందుకు రాలేదని అడగాల. కేసీఆర్ కిట్ ఎందుకు ఇవ్వలేదు, ఈరోజు ఎందుకు బంద్ చేసినారు అని అడగాల. ఆ కేసీఆర్ కిట్ ఇచ్చినాకనే మీరు మళ్ళీ ఓటు అడిగే అధికారం మీకు ఉంటుంది. మళ్ళీ ఇన్ని తప్పుడు పనులు చేసిన కాంగ్రెస్ పార్టీకి చూస్తారా, టీఆర్ఎస్ పార్టీ అంటేనే మళ్ళీ ప్రజల సంక్షేమం కోరే పార్టీ, ప్రజల సంక్షేమం కోరే నిరంతరం ప్రయత్నించే పార్టీ. మరొకసారి మీరు టీఆర్ఎస్ని ఇటువంటి అవకాశం మొన్ననే పొరపాటు చేసినారు మీరు అల్లరు, మళ్ళీ ఈసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మీరందరుగా ఓట్లు వేయాలని మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.